ఏపీలో అధికార రచ్చ సాగుతోంది. ఇప్పటికే విశాఖపట్నం rdo srilekha బదిలీ వ్యవహారం పెను దుమారం దిశలో నడుస్తుంది. శ్రీలేఖ బదిలీ మీద తెలుగు తమ్ముళ్లే గగ్గోలు పెడుతున్నారు. విశాఖపట్నం ఆర్డీఓగా ఉన్న శ్రీలేఖ డిఆర్ఓ మీద ఫిర్యాదు చేశారు. డిఆర్ఓ భవానీ శంకర్కి నెల నెల ఇంటి కిరాణా సరుకుల పేరుతో భారీ మొత్తం డబ్బులు వెచ్చించాల్సి వస్తుంది అంటూ ఆమె ఫిర్యాదు చేశారు. కలెక్టర్కి ఫిర్యాదు చేస్తూ భవానీ శంకర్కి విశాఖపట్నంలోనే కాకుండా శ్రీకాకుళంలోని ఆయన ఇంటికి కూడా కిరాణా సరుకుల పేరుతో ప్రతి నెల పచారీ కోసం భారీ మొత్తం నిధులు వెచ్చించాల్సి వస్తుందని, దానికోసం తహసీల్దార్ నుంచి లంచాలు వసూలు చేయక తప్పని పరిస్థితి ఉందని ఆమె వాపోయారు. ఇట్లా డిఆర్ఓ మీద ఫిర్యాదు చేసినందుకు గాను ఇప్పుడు డిఆర్ఓ భవానీ శంకర్తో పాటుగా vizag rdo srilekha కూడా బదిలీ అయిపోయారు. ఫిర్యాదుకి కారకుడు, ఫిర్యాదు చేసినటువంటి వాళ్ళు ఇద్దరినీ బదిలీ చేసినటువంటి వైనం మీద చాలామంది విస్మయం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఫిర్యాదు వస్తే దాని మీద దర్యాప్తు జరిపి అందులో వాస్తవాలు ఉన్నాయా లేదనేది తేల్చడానికి బదులుగా మొత్తం ఇద్దరిని బదిలీలు చేసేసి చేతులు దులుపుకుందాం అనే ఆలోచనతో యంత్రాంగం ఉన్న వైనం మీద తెలుగు తమ్ముళ్లే గుర్రుగా ఉన్నారు. ఈ ఉదంతం వైజాగ్లో ఇప్పుడు సంచలనంగా మారితే, రెండో వైపు Bhimavaram dsp చుట్టూ పెను దుమారం నడుస్తుంది. DSP Jayasurya తీరు మీద నేరుగా పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జయసూర్య సెటిల్మెంట్లు చేస్తున్నారని, సివిల్ వ్యవహారాల్లో వేలెడుతున్నారని, పేకాట శిబిరాలకు అండగా నిలబడుతున్నారని, అనేక అనేక దందాలకు ఆయన అడ్డాగా మారిపోయారని డిప్యూటీ సీఎం విమర్శలు చేశారు. అంటే Andhra Pradesh లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయో, పోలీసులు ఎంతగా వసూళ్ల పరంపరలో ఉన్నారో డిప్యూటీ సీఎం చేసినటువంటి ఆరోపణలు బట్టి అర్థమవుతుంది. గతంలోనే జగన్మోహన్ రెడ్డి Andhra Pradesh లో వసూళ్లకు డిఐజీల్ని ఏజెంట్లుగా పెట్టారు అంటూ Chandrababu సర్కార్ని విమర్శించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పిందే నిజమేనా అనే అభిప్రాయం కలుగుతోంది. పోలీసులు ఏకంగా సివిల్ సెటిల్మెంట్లు, పేకాట శిబిరాలు, ఇలా అనేక వ్యవహారాలు చక్కబెడుతున్నారని ఉప ముఖ్యమంత్రి చెప్పే స్థాయికి వచ్చిందంటే ఏ మోతాదుల వ్యవహారం నడుస్తుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే భీమవరంలో ఇలాంటి దందా నడుస్తుంటే అదే జిల్లాకు చెందినటువంటి మంత్రి నిమ్మల రామనాయుడు ఎందుకు పలకలేదు? అదే జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ప్రపంచంలోని అన్ని విషయాల మీద మాట్లాడే నాయకుడు ఆ విషయాన్ని ఎందుకు ప్రస్తావించలేదు? ఆ జిల్లాకే చెందినటువంటి ఇతర ఎమ్మెల్యేలు ఎందుకు మౌనంగా ఉన్నారు? నేరుగా పవన్ కళ్యాణ్ ఈ విషయం మీద మాట్లాడేటంత వరకు హోంమంత్రి ఏం చేస్తున్నారు?
ఇలా అనేక అనుమానాలకి తావిచ్చే వ్యవహారం ఇప్పుడు భీమవరం కేంద్రంగా సాగుతోంది. Bhimavaram DSP Jayasurya మీద చర్యలు తీసుకోవాల్సిందే అన్నట్టుగా పవన్ కళ్యాణ్ బాహాటంగా చేసినటువంటి ప్రకటన కలకలం రేపుతుంది. ఉప ముఖ్యమంత్రి ఆ ప్రకటన చేసిన వెంటనే సీఎం, హోమ్ మినిస్టర్, డీజీపీ అంతా భేటీ అయ్యారు. ఈ వ్యవహారంలో వేగంగా అడుగులేసే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. జయసూర్యని అక్కడి నుంచి బదిలీ చేయడం కానీ ఇతర రూపాల్లో క్రమశిక్షణ చర్యలకు కానీ పూనుకునే అవకాశం కనిపిస్తుంది. దాంతో పోలీస్ అధికార యంత్రాంగంలోనే ఇదొక సంచలనంగా మారుతున్నట్టు కనిపిస్తుంది. ఆ జిల్లాకు సంబంధం లేనటువంటి నాయకుడు, ఆ శాఖకు సంబంధం లేనటువంటి వ్యవహారాల నాయకుడు, ఇలా ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ప్రభుత్వం మీద ఎలాంటి ఆరోపణ చేస్తారా, పోలీసులు అద్దులు మీరిపోయారనేటువంటి రీతిలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడతారా అనే సందేహాలు ఇప్పుడు బలపడుతున్నాయి. Andhra Pradesh లో రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి మీద ఉప ముఖ్యమంత్రి అసంతృప్తిగా ఉన్నారా, లేకుంటే అధికారుల తీరుని ఇంకా ఆయన సహించలేక బరస్ట్ అయ్యారా అన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఏమైనా ఒక డిఎస్పీ తీరు మీద నేరుగా ఉప ముఖ్యమంత్రి స్పందించినటువంటి వైనం కలకలం రేపుతోంది. రాజకీయంగా ఇదొక సంచలనంగా మారుతోంది. ఒకవైపు విశాఖలో ఆర్డీఓ వర్సెస్ డిఆర్ఓ అన్నటువంటి వివాదాన్ని బదిలీలు చేసి చేతులు దులుపుకున్న ప్రభుత్వం ఇప్పుడు Bhimavaram DSP ఉదంతంలో ఎలా సాగుతుంది, ఏ రీతిని వ్యవహరిస్తుంది అన్నది చాలా చాలా కీలకమైనటువంటి విషయం.